Tirupati జిల్లా కరకంబాడి రోడ్డు మంగళం నందు అర్ధరాత్రిలో పది జేసీబీలతో గృహ నిర్మాణాలను కూల్చివేస్తున్న ప్రైవేట్ వ్యక్తులు. కొంతమంది ప్రైవేట్ వ్యక్తులు రాత్రి పన్నెండు గంటల సమయంలో పది జేసీబీలతో ఇళ్లను కూల్చేస్తూ అడ్డు వచ్చిన వారిని చంపేస్తామని బెదిరిస్తూ ఘర్షణలకు దిగారు. రాత్రిపూట ఎవరూ లేని సమయంలో ఇలాంటి అరాచకాలకు పాల్పడుతున్న వ్యక్తులు దుష్టశక్తులకు అడ్డుకట్ట వేయాలని స్థానిక ప్రజలు కోరుకుంటున్నారు. అధికారులు అర్ధరాత్రి సమయంలో అయితే ఎవరు అందుబాటులో ఉండరని ఇలాంటి దుర్ఘటనలకు పాల్పడుతున్నారు.
దా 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 దామా దా.
ఇప్పుడు అర్ధరాత్రి పన్నెండు టైము, పన్నెండు టైము మాట్లాడు.
నేను కొట్టేసినారు దౌర్జన్యంగా మమ్మల్ని కొట్టింది ఒకటి, ప్రాణంతో లేకుండా పనులు మమ్మల్ని కొట్టింది ఒకటి, సామాన్లు గీమాన్లు లేవు, చిన్న బిడ్డలతో సహా బయట ఎత్తుకొచ్చాను.
పాలు తాగదని బుడ్డి కూడా కొనిలేదు నాయన.
ఫ్రిడ్జ్ గిజ్జు పాలు పాలు బుడ్డీలు కూడా ఎత్తుకొని లేదు. మమ్మల్ని చంపే పని చేసినారు.
నాకు బాగలా, నన్ను కూడా పట్టుకోసినారు.
టీవీలు గీవీలు టీవీలు అన్ని పగలగొట్టేసి, కరెంట్ అంతా కట్ చేసేసి, అందరిని బయట తరిమేసి, వాళ్ళు ఫోన్లు దొరుకుకొని
టీవీలు టీవీలు ఫ్యాన్లు ఏమి లేవు మాకు. కట్టుబడులతో బయట వచ్చినాం. బయట తరిమేసి ప్రాణాలతో బయట వచ్చినాం.
పాలు బుడ్డి కూడా ఎత్తుకోలేదు నాయన, పాలు బుడ్డి కూడా.
ఫోన్లు పగల కొట్టేసి
దౌర్జన్యంగా కొడతాను, కొట్టేదానికి చంపేసింటారు. మాట్లాడింటాం మేము,
ఏం
అంతా రెండు
మన పని అయిపోయింది.
మాట్లాడలేకపోయి
వందల మంది ఉన్నారు, రెండు వందల మంది ఉన్నారు
మొత్తం రెండు వందల
నిద్రపోతేను.
మొత్తము, రెండు వందల మంది దాకా ఉన్నారు.
మంది కాదు, మూడు వందల మంది ఉంటారు.
మొత్తం వచ్చి ధ్వంసం చేస్తున్నారు.
పోలీసు ఉన్నారు.
నైట్ పన్నెండు అర్ధరాత్రి పిల్లల్ని పెట్టుకుని ఈ
ధ్వంసం చేయనారు. పిల్లోళ్ళు ఎత్తుకొని చూడండి సార్,
నుంచి
విధంగా ముసలోళ్ళు
మీరే
రాత్రి
పెద్దోళ్ళు పిల్లల్ని
మీరే మాకు
నాయన
పెట్టుకొని కనికరం లేకుండా చేస్తున్నారు.
న్యాయం చేయండి. ఏడంది ఏడంగా చేసినాయినా పిల్లోళ్ళనైనా పిల్లోళ్ళనైనా పాలు నాయనండి ఇక్కడ పో బయట నేనారు.
లేకుండా పాలు బుడ్డి కూడా.
ముందు అయ్యా ఖాళీ చేయమన్నా కూడా మధ్యాహ్నం వచ్చి చెప్పిన.
Venugopal colony, S V college వెనకాల Venugopal colony.
Venugopal colony, S P college black centre sir. ఏమ్మా.